వాతావరణ కారణంగా మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ వర్ష వాతావరణం తీరం బాగా ఎక్కువయ్యి చేపలు పట్టుకోవడానికి జాలర్లు మన కాలువకి వచ్చారు.
వీడియోలు చేస్తున్నాడా? ఏం చేస్తున్నారు?
అది పెద్ద పెద్ద చేపలు పడ్డాయి కానీ అవి వెళ్ళిపోయి చిన్నవి మిగిలినాయి. కాలువ ఎక్కువగా రావడం వల్ల వర్షాకాలం తీవ్ర ఆందోళన ఆందోళనకి చెందిన వేట.
వేటకి ఇబ్బంది అవుతుంది, ఆందోళన కలుగుతుంది, ఇబ్బంది అవుతుంది వేట.
ఆ కాలువ ఏదో సముద్రం వెళ్ళినట్టు వెళ్ళిపోతుంది. పెద్ద కాలువ దాని ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతుంది. ఇది ఇంకో కురిసిందంటే పెద్ద కాలువ చిన్న కాలువ కూడా.
అలగా కదా, అలగా పెట్టకుండా వెళ్ళిపోతుంది పెద్ద కాలువ.
ఇదైతే రోడ్లు ఎక్కేసింది కాలువ, దాని ఇష్టం. ఇది కనపడుతుంది కదా మీకు, అది వంతెన. వంతెన అంటే కూడా నీటిలో నడుతున్నాను అనుకోకుండా వంతెన ఉంది కింద. ఇప్పుడు ఇందులో జారి పడ్డామనుకో.